ఈరోజు రాష్ట్ర వ్యాప్తంగా 1948 సెప్టెంబర్ 17 విద్రోహ దినంగా సిపిఎంఎల్ న్యూ డెమోక్రసీ పిలుపులో భాగంగా ఈరోజు ఖమ్మం జిల్లా పార్టీ కార్యాలయంలో సభ జరిగింది. ఇవాళ పాలక వర్గాలు విలీనం, విమోచన పేరుతోటి సంబరాలు జరుపుతున్నటువంటి సందర్భాలు ఉన్నాయి. దానికి వ్యతిరేకంగా ఇది విలీనం కాదు, విమోచన కాదు, విద్రోహం అనేది సిపిఎంఎల్ న్యూ డెమోక్రసీ గత నేపథ్యాన్ని నెమరవేస్తూ, చరిత్రని అధ్యయనం చేస్తూ ఇవాళ విద్రోహ దినంగా జరుపుకుంటున్నటువంటి ఉన్నది. ఇవాళ మొత్తం కూడా పెద్ద ఎత్తున ప్రజలు అనేక మంది ఇవాళ రోడ్ల మీదకి వస్తున్నటువంటి పరిస్థితి ఉంది. గతంలో భూమి కోసం, భుక్తి కోసం పోరాటం కొనసాగింది. 1946 నుంచి 51 వరకు పెద్ద ఎత్తున కమ్యూనిస్ట్ పార్టీ నాయకత్వంలో గ్రామ గ్రామాన పెద్ద ఎత్తున ఆందోళన భూమి కోసమే జరిగినటువంటి ఘటనలు ఉన్నాయి. అందుకే అక్కడ ఉన్నటువంటి భూస్వాములకు వ్యతిరేకంగా, పెట్టుబడిదారులకు వ్యతిరేకంగా, జాగీర్దారులకు వ్యతిరేకంగా, దోపిడీ, పీడన, అణిచివేత లేని సమాజం కోసం కమ్యూనిస్ట్ పార్టీ పెద్ద ఎత్తున ఆందోళన కొనసాగించి పెద్ద ఎత్తున జరుగుతున్నటువంటి క్రమంలో నెహ్రూ సైన్యాలు తెలంగాణ ప్రాంతానికి వచ్చి మోసం చేసి ఇవాళ ప్రజల్ని, కమ్యూనిస్ట్ పార్టీ కార్యకర్తల్ని పెద్ద ఎత్తున ఊసకోత కోసినటువంటి సందర్భాలు కనపడుతున్నటువంటివి ఉన్నాయి. చరిత్ర ఉన్నటువంటిది ఉన్నది. అందుకనే రక్తపు టేరులో పారినటువంటి కమ్యూనిస్ట్ పార్టీ నాయకత్వం పెద్ద ఎత్తున భూములు పంచుకున్నది. 10 లక్షల ఎకరాల భూమిని ఇవాళ పేద ప్రజలు పంచిపెట్టినాం. 3000 మంది, 3000 గ్రామాలలో ఎర్ర జెండాలు ఎగిరేయటం జరిగింది. దాదాపు సుమారుగా 4 లక్షల మంది దాకా చనిపోయినటువంటి ఘటనలు ఉన్నాయి. నిజాము, రజాకర్లకు వ్యతిరేకంగా పోరాడినటువంటి సందర్భాలు చాలా ఉన్నాయి. అందుకని అందులో భాగంగానే సాకలి ఐలమ్మ, దొడ్డి కొమరయ్య, బందంగి లాంటి వాళ్ళు అనేక మంది తిరుగుబాటు చేసిరు. వాళ్ళ చైతన్యంతో, వాళ్ళ రక్తంతో ఎరిపెక్కినటువంటి జెండాని ప్రాంత ప్రాంతాల్లో కూడా పేద ప్రజలు పెద్ద ఎత్తున ఆందోళన కొనసాగించారు. దొరలకు, భూస్వాములకు వ్యతిరేకంగా ఒడిశాల రాళ్లతోటి, కారం తోటి, రోకల బండలతోటి పెద్ద ఎత్తున గెదివి తరిమి కొట్టినటువంటి సందర్భాలు ఉన్నాయి. అందుకనే గత చరిత్రని, కమ్యూనిస్ట్ పార్టీ చరిత్రని నెమరేసుకుంటూ భవిష్యత్తు ఉద్యమాన్ని మరింత బలోపేతం చేసుకోవాల్సిన అవసరం, సందర్భం కమ్యూనిస్టు పార్టీలకు ఉందనేది కోరుతూ అవకాశం ఇచ్చిన మీ అందరూ కూడా ధన్యవాదాలు తెలియజేసి ముగిస్తాను.